భూభారతికి సంబంధించి అండ్ రెవెన్యూ శాఖ మంత్రి ponguleti srinivas reddy ఏం మాట్లాడుతుండో ఒకసారి చూద్దాం. రైతులను ఇబ్బంది పెడితే కఠిన చర్యలు అంటుండు, అధికారులను హెచ్చరిస్తుండు. అంతవరకు బాగానే ఉంది. అసలు గ్రౌండ్లో ఏం జరుగుతుందో కూడా సార్ చెప్దాం మనము. అవసరమైతే సస్పెండ్ చేయడానికి కూడా వెనకాడబోమట. మీరు ఇట్లనే అధికారులను భయపట్టించుకుంటే ఓరి, అధికారులు ఏం చేస్తారు, బాగా తెలివైన వాళ్ళు. ఏదైతే పెండింగ్ సమస్యలు ఉన్నాయో మీరు ఒక డెడ్ లైన్ పెట్టిరు, రెవెన్యూ సదస్సుల్లో వచ్చిన దరఖాస్తుల్లో ఆగస్టు పదిహేను లోపు వీలైనన్ని పరిష్కరించాలట. ఆగస్టు పదిహేను లోపల పరిష్కరించాలని మీరు చెప్పిరని నేను చాలా జాగాలలో చూసిన ఎంఆర్ఓలు ఏం చేస్తారు, ఆగమాగం ఏదో కొంతమందికి నోటీసులు ఇష్యూ చేస్తారు, కొంతమందికి ఇష్యూ చేస్తలేరు. ఏదో ఒకటి చేసి పెండింగ్ పెట్టి రిజెక్ట్ ఏదో ఒకటి చేసేసి అవి ఇట్లా అక్కడ పండ పెట్టేస్తారు. ఎందుకంటే ఆ తర్వాత ఎట్లాగో టైం ఇస్తారు, ఇప్పుడు ఏదో ఒకటి చేయాలి కదా. సో సగమన్నా ఇప్పుడు హోంవర్క్ పూర్తి చేయకపోయినా సగమన్నా చేసుకోకపోతే మిగతా సగం చేసుకురాపోరు అంటారు కదా, టైం ఇస్తాం కదా అప్పుడు. సో అట్లా చేస్తారు ఎంఆర్ఓ వాళ్ళంతా కూడా. చాలా జాగాలల్లో ఇప్పుడు రెవెన్యూ సదస్సులలో అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళకి ఇప్పటిదాకా కూడా చాలామందికి ఈ నోటీసులు సర్వ్ అవుతలేవు. సో దానికి సంబంధించి ఏం ఎలాంటి ఇష్యూస్ అనేవి సాల్వ్ అవుతలేవు. మరి ఇప్పుడు ఆ ఇష్యూ ఒక ఒక సర్వే నెంబర్లో ఒక ఇష్యూ వస్తే దాంట్లో మొత్తమే ఆ సర్వే నెంబర్లో ఎక్స్టెండ్ లేకపోతే, జాగా లేకపోతే ఆ రైతుకు సంబంధించిన సమస్య సాల్వ్ చేయాలంటే ఆ సర్వే నెంబర్ మొత్తం సర్వే చేయాలి. అట్లా చేసే పరిస్థితి ఇప్పుడు ఉన్నదా? చేస్తున్నారా ఎంఆర్ఓలు? ఫీల్డ్లో పోతున్నారా? భూ సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం కనబడుతుందా? ఎంత లోపల వేయగలుగుతారు మీరు ఇట్లా డెడ్ లైన్ పెట్టుకుంటా పోతే? నేను ponguleti srinivas reddy గారికి కానీ రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే చెప్తున్నా, మీరు మంచి ఆలోచన చేసిర్రు, మంచి చట్టం తెచ్చారు, టైం తీసుకోండి. కొంతమంది గట్లే ఆగం చేస్తారు, ఆగమాగం చేసుకుంటూ పోయేది కాదు. ఇది ఎప్పటికీ శాశ్వతంగా ఉండిపోయేటటువంటి ఇది సమస్య, అది ఉండిపోయేటటువంటి విషయాలు కాబట్టి టైం తీసుకొని మంచిగా సర్వేలు చేసి ఎవరికి వాళ్ళకి ప్రాబ్లం సాల్వ్ చేసుకుంటూ పోండి. ఆగమాగం ఏదో నోటీస్ సర్వ్ చేసి మీరు చెప్పిన టైం లోపల ఏదో చేయాలని చెప్పేసి అయితే వాళ్ళు ఫైళ్ళు క్లియర్ చేసుకోవాలి, ఏదో ఒకటి చేయాలని చెప్పేసి అయితే అధికారులు ముందుకు పోతున్నట్టు కూడా తెలుస్తుంది. కలెక్టర్లతో మీడియా వీడియో కాన్ఫరెన్స్లో మంత్రి ponguleti srinivas reddy రెవెన్యూ సదస్సుల్లో వచ్చిన దరఖాస్తుల పరిష్కారం విషయంలో సామాన్యులను, రైతులను ఇబ్బంది పెడితే కఠిన చర్యలు తప్పవు, అధికారులు సస్పెండ్ చేయడానికి వెనకాడబోం. ఇది మంచి నిర్ణయమే, అధికారులు జర బయటపడి చేయొచ్చు, కానీ రైతులను ఇబ్బంది పెడుతున్నారన్న సమాచారం ఉంది అని రెవెన్యూ, గృహ నిర్మాణ, సమాచార, పౌర సంబంధాల శాఖల మంత్రులు ponguleti srinivas reddy అన్నారు. మంగళవారం సచివాలయం నుంచి మంత్రులు పొన్నం ప్రభాకర్ గౌడ్, అడ్లూరి లక్ష్మణ్ కుమార్, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణరావులతో కలిసి జిల్లా కలెక్టర్లతో ఆయన వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. రెవెన్యూ సదస్సుల్లో ఎనిమిది పాయింట్ ఆరు ఐదు లక్షల దరఖాస్తులు వచ్చాయని, సో రెవెన్యూ సదస్సులలో వచ్చినటువంటి దరఖాస్తులు ఏంది, ఎనిమిది లక్షల అరవై ఐదు వేల దరఖాస్తులు వచ్చినాయి. ఇక సాదా బైనామాల గురించి కాదు, రైతులందరికీ విజ్ఞప్తి, సాదా బైనామాల గురించి చాలామంది అడుగుతున్నారు, నన్ను మన గ్రూప్లో కూడా అడుగుతున్నట్టున్నారు. సాదా బైనామాలది ఇంకా డిసిషన్ తీసుకోవట్లేదు, అది కోర్టులో కేసు ఉంది కాబట్టి, పెండింగ్లో ఉంది కాబట్టి దాని జోలికి పోతలేదు ప్రభుత్వం. ఇప్పుడే పోవచ్చు, దానికి కూడా ఎప్పుడు పోతుందో తెలియదు. మరి ఇవి ఆగస్టు పదిహేను లోపల ఇది ఫినిష్ చేసుకొని మళ్ళీ దాని గురించి మాట్లాడతారా, దాని మీద ఫైట్ చేసే పరిస్థితిలో ఈ నా బహుశా నా అంచనా ప్రకారం స్థానిక సంస్థల ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈ కోర్టులో ఉన్నటువంటి సాదా బైనామాల గురించి ఏమైనా ఆలోచించే అవకాశం కూడా ఉండొచ్చు. సో వీటిని ఐదు విభాగాలుగా, అంటే ఈ ఎనిమిది పాయింట్ ఆరు ఐదు లక్షల యొక్క దరఖాస్తులను వచ్చినాయి కదా, వీటిని ఐదు విభాగాలుగా విభజించి ప్రతి దరఖాస్తును సమగ్రంగా పరిశీలించాలి. ఆగస్టు పదిహేను లోపు వీలైనన్ని పరిష్కరించాలని. సాదా బైనామా అంశం ప్రస్తుతం కోర్టు పరిధిలో ఉంది. కోర్టు తీర్పు వచ్చేలోపే దరఖాస్తులను పరిశీలించి పరిష్కారం కోసం సిద్ధం చేసుకోవాలి. అరవిందా ఇక్కడ ఇప్పుడు ఇంకొక ముచ్చట వినురి, ఇదంతా కోర్టు కోర్టు పరిధిలో ఉంది కరెక్టే, నేను అసలు అవి టచ్ చేస్తలేదని చెప్పినా కానీ ఇగో సాదా బైనామా అంశం ప్రస్తుతం కోర్టు పరిధిలో ఉంది, ఓకే. అయితే కోర్టు తీర్పు వచ్చే లోపే, సాదా బైనామాలకు సంబంధించి కోర్టు తీర్పు వచ్చే లోపే ఇవన్నీ సదిరి పెట్టుకోరి, రెడీగా ఉండుర్రి అని చెప్తున్నట్టు. దరఖాస్తులను పరిశీలించి పరిష్కారం కోసం సిద్ధం చేసుకోవాలి. సాదా బైనామాల కోసం మళ్ళీ ఆల్రెడీ రెవెన్యూ సదస్సులలో ఇచ్చారు కదా, మనం కూడా చెప్పినాం కదా చాలామందికి, అది ఏమన్నా కానీ కేసీఆర్ టైంలో మీరు ఇచ్చిర్రు, అవి పెండింగ్ దరఖాస్తులు ఉన్నాయి, కోర్టు కేసులు ఉన్నాయి, ఓకే నో ఇష్యూ. మీరు మళ్ళీ ఈ దరఖాస్తు అని చెప్పినా కదా చూసిరా, ఇప్పుడు ఆ దరఖాస్తులను పరిశీలించమని చెప్పిండు. పరిశీలించి దానికి సొల్యూషన్ సిద్ధం చేసుకొని పక్క పెట్టుకోరి, కోర్టు ఏం తీర్పుతో దాన్ని బట్టి మనం కొంచెం అటు ఇటు చేంజ్ చేసేమని ఉంటే చేసుకోవచ్చు అని సాదా బైనామాల దరఖాస్తులను పరిశీలించి పరిష్కారం కోసం సిద్ధం చేసుకోవాలని కూడా చెప్పిండు. జిల్లాలోని అసైన్డ్ భూముల లబ్ధిదారుల వివరాలను ఈ నెల ముప్పైలోగా ప్రభుత్వానికి పంపించాలని, ఇందిరమ్మ ఇళ్ల కోసం ప్రభుత్వం అందిస్తున్న ఉచిత ఇసుకకు రవాణా ఛార్జీల పేరుతో వాహనదారులు అధికంగా వసూలు చేయకుండా చర్యలు తీసుకోవాలని. సో ఇది ఇందిరమ్మ ఇళ్ల అంశం కూడా మాట్లాడండి, మనం ఇందాక చెప్పినాం ఇసుకకు సంబంధించి ఇబ్బందులు పడుతున్నాయని. సో సా సాంకేతిక సమస్యలతో కొంత ఖాతాల్లో డబ్బులు జమ కావడం లేదని కొంతమంది మా దృష్టి తీసుకొచ్చారని, వాటి పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని, రెండు పడకగదుల ఇళ్లపై ప్రత్యేక డ్రైవ్ నిర్వహించి అర్హులకు కేటాయించాలని మంత్రి ponguleti srinivas reddy అయితే సూచించాడు. మొత్తానికైతే ఈ పదిహేను లోపల ఎనిమిది లక్షల అరవై ఐదు వేల దరఖాస్తులు ఏవైతున్నాయో అవి పూర్తి చేయాలి, పరిష్కారం చూపెట్టాలి. సాదా బైనామాల అంశం కోర్టు తీర్పు వచ్చే లోపల అవిట్లకు సొల్యూషన్ తోటి రెడీగా ఉండండి అని కూడా చెప్పిండు. సో మొత్తంగా అండ్ ప్రభుత్వానికి కూడా ఒకటే విన్నపం, ఈ తహసీల్దారులు ఇష్టమైనట్టు ఆగమాగం ఏదో చేసి సొల్యూషన్ చూపెట్టకుండా కొంచెం ఆలోచన చేసేలాగా వాళ్ళకు కూడా వెసులుబాటు కల్పించాలని ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేస్తుంది.